మూడు రాజధానులు మా విధానమని, ఒక లక్ష పంతొమ్మిది వేల కోట్లు అమరావతి డెవలప్మెంట్ ప్లాన్ అంటూ కూటమి ప్రభుత్వం తెలిపిందని శాసనమండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ అన్నారు. గత ప్రభుత్వం ఆరు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టిందని, ఆ సందర్భంలో తాను అన్నమాటను ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారని బొత్స ప్రశ్నించారు. బడ్జెట్ తో దానికున్న సంబంధం ఏమిటి అని అధికార పక్షం చర్చను డైవర్ట్ చేయడానికి ఈ అంశాన్ని తెరపైకి తెచ్చిందని విమర్శించారు.
మా విధానం మూడు రాజధానులు అవసరమని చెప్పాను నేను ఆ రోజుకి. మళ్ళీ ఈ రోజు నువ్వు అడుగుతున్నావు కాబట్టి మా పార్టీ విధానాన్ని మేము డిస్కస్ చేసుకొని చెప్తాము. ఆ రోజుకి మాది మూడు మూడు రాజధానులు మా విధానం అప్పుడు. ఆ రోజుకి నేను ఈ రోజుకి మళ్ళీ పార్టీ డిస్కస్ చేసుకొని చెప్తాను. మేము డిస్కస్ చేసి మేము డిస్కస్ చేసుకుని మేము చెప్తాము. ఆ రోజుకి మా విధానం ఇది. అందులో రాజధాని ఇక ఇక్కడ శాసన రాజధాని పెడదామని ఇక్కడ వచ్చి తయారు చేద్దామని అనుకున్నాం. ఈ రోజు ఈ రోజు మీరు అడిగారు కాబట్టి మళ్ళీ ఈ సమస్య మళ్ళీ ముందుకు వస్తే దాన్ని మళ్ళీ డిస్కస్ చేసుకొని మేము చెప్తాం. నేను ఆ రోజు కూడా లక్షా పంతొమ్మిది వేల కోట్ల రూపాయలతో వచ్చి ఈ అమరావతి డెవలప్మెంట్ అని డెవలప్మెంట్ ప్లాన్ పెట్టారు. రోడ్లకి, సచివాలయానికి, అలాగే హైకోర్టుకి, అలాగే శాసనసభ సభకి పెట్టారు. పెట్టి ఆ రోజుకి ప్రభుత్వం నేను ఛార్జీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా సిఆర్డీ నేను ఛార్జ్ తీసుకున్నప్పటికీ ఆరు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. ఆ ఆరు వేల కోట్లలో కూడా రెండు వేల కోట్లు వచ్చి బాండ్స్ రూపేనా, రెండు వేల కోట్లు వచ్చి స్టేట్ బడ్జెట్లోను, ఇంకో రెండు వేల కోట్లు వచ్చి బకాయిలు, అంతే ఆ రోజుకైన ఖర్చు. అది చూసాం. లక్షా పంతొమ్మిది వేల కోట్లు ఈ మూడు సంవత్సరాలు ఇది ఆరు వేల కోట్లు ఖర్చు పెడితే ఇదంతా ఖర్చు అవ్వాలండి, ఇదంతా కట్టాలంటే ఇంకొక ఐదు ఆరు సంవత్సరాలు పడుతుంది. అంటే దీనికి మూడు లక్షల నాలుగు లక్షల కోట్లు కావాలి. మనకి అంత ఆర్థిక స్తోమత ఉందా మన ప్రభుత్వానికి అనేది ఆలోచన చేసుకున్నాం. చేసుకొని డిస్కస్ చేసుకున్నప్పటికీ ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు అయింది. అప్పటికి వచ్చి వాళ్ళు ఏదో చూడడానికి ఇటు వస్తా అన్నారు. వాళ్ళు వస్తాంటే చూసుకోండి చూసుకోవాలి. నాతో ఎవరో మీలాంటి పత్రికా సోదరుడు అడిగారు నాకు ప్రెస్ కాన్ఫరెన్స్. ఏం ఏం చూస్తారు ఇక్కడ ఏముందయ్యా చూడడానికి? వాళ్ళు ప్రభుత్వంలో ఆరు వేల కోట్లు కూడా కనీసం ఖర్చు పెట్టి లక్ష పంతొమ్మిది వేలకి కనీసం ఒక ఇరవై ముప్పై వేలు కూడా ఖర్చు పెట్టలేని ఆరు వేలు ఖర్చు పెట్టిన దానికి ఏం చూస్తుంది? ఇది మా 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 సైడ్ ఉన్న నానులాగా సామెతలాగా ఏముంది వల్లగాల శ్మశానంలాగా ఉంది, ఇక్కడ ఏం చూస్తారా వీళ్ళు వచ్చేది అని చెప్పాను. నా రోజు నేను నేను అనలేదని అనలేదే, సందర్భాన్ని బట్టి ఆ మాట అన్నాను తప్ప నేను నేను మొత్తాన్ని మొత్తాన్ని నేను శ్మశానమైన ఉద్దేశం నాది కాదు. ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తాను, రేపు అది చెప్తాను. నా ఉద్దేశం అది కాదు. ఆ సందర్భం అది. అదే మళ్ళీ చెప్పాను. ఆ సందర్భం ఇప్పుడు ఎందుకు వచ్చింది, బడ్జెట్ దీని రిలేటెడ్ ఏంటి అంటే డైవర్ట్ చేయడానికే కదా. ఆ నేపథ్యంలో చెప్పాం. మరి పదకొండు పదివేల ఐదు వందల రూపాయలు ఎందుకైంది స్క్వేర్ ఫుట్కి? ఇది ఎప్పుడు రేటు, ఇది ఎప్పుడు రేటు? ఏడు సంవత్సరాల కింద రేటు, ఏడు సంవత్సరాల కింద అంటే ఆ రోజుకి ఈ రోజుకి అంటే ఇవాళ అయితే ఇరవై ఇరవై వేలు అవుద్ది. ఆలోచన చేయండి ఏ రకంగా దోపిడీ జరిగిందో, ఏ రకంగా ఈ జరిగే ఆ రోజు కార్యక్రమాలు అనేవి అనేవి.
సో ఏదైనప్పటికీ కూడా మా ఉద్దేశం మనందరం కూడా ప్రజలతో బాధ్యతగా వచ్చాం కాబట్టి, ప్రజలకి మనందరం కూడా జవాబుదారీతనంలో ఉన్నాం కాబట్టి మా బాధ్యత మేము నిర్వర్తించడానికి మేము చేస్తున్నాం. కానీ ఇవాళ అధికార పక్షం బుల్డోజ్ చేస్తూ ఏదైనా అడిగితే మమ్మల్ని పాసింగ్ రిమార్క్స్ చేస్తూ బురద జల్లడానికి ప్రయత్నం చేస్తుంది. ఎంక్వైరీ ఏమంటే ఎంక్వైరీకి దాని దర్యాప్తు జరపమంటే దర్యాప్తు జరపడానికి తయారుగా లేదు. ఇది ఇది ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తున్న విషయాన్ని మీ ద్వారా రాష్ట్ర ప్రధానికి తెలియజేస్తున్నాను.